ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడు కర్కాటక రాశి ప్రవేశం వల్ల ఈ ఐదు రాశుల వారి తలరాత మారి అదృష్టం వరించబోతుంది. శత్రువులపై ఆధిపత్యము, విదేశాల్లో ఉద్యోగము, ఇంకా ఎన్నో ప్రయోజనాలు పొందబోతున్నారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. పరమశివునికి ప్రీతిపాత్రమైన శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ నెల 18న బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో బుధుడు అస్తమనము, సంభోగం స్టార్ట్ అవుతుంది. ఈ బుధుడి సంయోగంతో ఐదు రాశుల వారి తలరాత మారటంతో పాటు అదృష్టం వరించబోతుంది. మరి ఆ ఐదు రాశులు ఎవరో ఇప్పుడు మనము తెలుసుకుందాము. వైదిక జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాల అమరిక చాలా ప్రత్యేకమైందిగా భావిస్తారు. గ్రహం అస్తమించడం అంటే ఆ గ్రహం సూర్యుడిని సమీపిస్తుందని చెబుతారు. ఎందుకంటే శ్రావణ మాసములో బుధుడు అస్తమించబోతున్నాడు. అటువంటి స్థితిలో బుధుడి అస్థిర చలన ప్రభావము సానుకూలంగా ఉంటుంది. దీన్ని బుధుడి సంయోగము అంటారు. ఈ బుధుడి సంయోగం కారణంగా ఐదు రాశుల తలరాత మారడంతో పాటు అదృష్టం వరించబోతుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. బుధుడి సంయోగం వల్ల వృషభ రాశి వారికి కార్యాలయంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. శత్రువులపై పెత్తనం చలాయించడంతో పాటు ఆధిపత్యం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వృత్తిలో అనుకూల ఫలితాలను పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి ఆర్థిక కోరికలు నెరవేరుతాయి. వైవాహిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఇది వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారస్తులకు చాలా లాభాలు లభిస్తాయి. సింహరాశి. సింహరాశి వారికి అదృష్టం అనుకూలిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందే సూచనలు ఉన్నాయి. డబ్బు పరంగా మీకు అదృష్టం మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలకు అపార అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం లభిస్తుంది.
ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. విజయం సాధించే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ఈ కాలములో వివాహితులకు శుభవార్తలు అందుతాయి. వ్యాపారములో ఆర్థిక మెరుగుదల సూచనలు ఉన్నాయి. మకర రాశి. విదేశాల్లో ఉద్యోగము, విద్యావకాశాలు లభిస్తాయి. మీ కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మీరు పనిలో చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగులకు జీతాలు పెరిగే అవకాశం ఉంది.